ప్రతిధ్వనికి స్వాగతం. ఎప్పుడెప్పుడా అని ఆశగా ఎదురుచూస్తున్న డీఎస్సీ నోటిఫికేషన్ రానే వచ్చేసింది. అన్న మాట ప్రకారం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో మెగా డీఎస్సీ షెడ్యూల్ విడుదల చేశారు విద్యాశాఖ మంత్రి లోకేష్. రాష్ట్ర వ్యాప్తంగా ఈ మాట కోసమే నిరీక్షిస్తున్న వారిలో ఒక్కసారిగా కొత్త ఆశలు రేకెత్తించింది ప్రకటన. అప్లికేషన్లు, సన్నద్ధత కోలాహలం కూడా మొదలైపోయింది. మరి డీఎస్సీ ప్రకటన మొత్తంగా ఎంతమందికి మేలు చేయనుంది? సన్నద్ధత ప్రణాళికలు ఎలా ఉండాలి? ఈ అవకాశాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు షేక్ సిద్దికీ గారు, ఏపీ నిరుద్యోగ జేఏసీ కన్వీనర్, సుధాకర్ గారు, ప్రతిభా డీఎస్సీ అకాడమీ నిర్వాహకులు. రైట్, ముందుగా సిద్దికీ గారు, ఎదురు చూసిన మెగా డీఎస్సీ నోటిఫికేషన్ రానే వచ్చింది. ప్రభుత్వం ప్రకటించిన పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు మెగా డీఎస్సీ నిరుద్యోగ యువతకు ఎలాంటి అవకాశాలు అందించనుంది?
మేము అధికారంలోకి వస్తే మొట్టమొదటి సంతకం మెగా డీఎస్సీ మీద పెడతామన్నటువంటి హామీతో ఎన్నికలకు వెళ్ళారు. ఆ ఇచ్చినటువంటి ఎన్నికల హామీని ఛార్జ్ తీసుకున్న తర్వాత మొట్టమొదటి సంతకాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు సెక్రటేరియట్లో సంతకం పెట్టారు. పెట్టిన మూడు నెలలకే టెట్ నిర్వహించారు. సంవత్సరం లోపల వచ్చే విద్యా సంవత్సరం నాటికి ఏదైతే మెగా డీఎస్సీ ఉందో పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు, వీటిని విద్యా సంవత్సరం ప్రారంభించే నాటికల్లా భర్తీ చేస్తామనే వాగ్దానాన్ని చాలా సందర్భాల్లో నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చాలా సందర్భాల్లో చెప్పారు. చెప్పడం కాదు, చెప్పినట్లు నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. నిరుద్యోగులందరూ, డీఎస్సీ అభ్యర్థులందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న పీరియడ్లోనే రెండు వేల పద్దెనిమిదిలో మాత్రమే నోటిఫికేషన్ వచ్చింది. తర్వాత నుంచి మొన్నటి వరకు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చేంత వరకు డీఎస్సీ లేదు మేడం. ఒక్క టీచర్ పోస్టును కూడా భర్తీ చేయలేదు మేడం. విద్యా వ్యవస్థను పూర్తిగా నాశనం చేశారు. కానీ అలాంటి పరిస్థితుల నుంచి ఈరోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన వాగ్దానం మేరకు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలకు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. యావత్తు ఆరు లక్షల మంది నిరుద్యోగులు డిఎస్సికి ప్రిపేర్ అవుతూ ఈరోజు చాలా ఉత్సాహంగా నెట్ సెంటర్లకు వెళ్ళి, కంప్యూటర్ ఆపరేటర్ల దగ్గరికి వెళ్ళి ఈరోజు అప్లై చేసుకున్నటువంటి పరిస్థితి. ఎక్కడికెక్కడ స్టడీ హాల్స్ కావచ్చు, కోచింగ్ ఇన్స్టిట్యూట్ కావచ్చు, బుక్ స్టాల్స్ కావచ్చు, కిటకిటలాడుతున్నాయి. అభ్యర్థులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
సుధాకర్ గారు, ప్రభుత్వం జారీ చేసిన ఏవైతే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల ప్రకటనల్లో ఏ ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి? దరఖాస్తుల సమయంలో అభ్యర్థులు పాటించాల్సిన జాగ్రత్తలేంటి?
వాస్తవంగా రెండు వేల పద్దెనిమిది నుండి రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధ్యాయ నిరుద్యోగులు కళ్ళకు కాయలు కాస్తూ ఈ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. నేడు చేయాల్సిందంతా ప్రిపరేషన్ ప్లానింగ్, ఈ ఉన్నటువంటి కాలాన్ని ఎలా ప్రణాళికాబద్ధంగా చదివితే ఎస్జిటికి ఏ విధమైనటువంటి ప్రిపరేషన్ కొనసాగించాలి, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు గతంలో ఎన్నడూ లేని విధంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి సోషల్ స్టడీస్లో ఉండేటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు, మ్యాథమెటిక్స్లో ఉండేటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు, biological science and physical science and language pandits అభ్యర్థులు, మీరు ఉన్నటువంటి కాలాన్ని గందరగోళాన్ని గురి చేసుకుంటూ ప్రిపరేషన్ని పక్కదారి పట్టించకుండా ఉన్నటువంటి కాలాన్ని ఎలా ప్రణాళికాయుతంగా సబ్జెక్టు వారీగా చదివితే మంచి మార్కులు సంపాదించవచ్చో వాటిని మీరు ఒక్కసారి సరిచూసుకోవాల్సిన అవకాశం ఉంటుంది. అంటే మేము చెప్తూ ఉంటాం రెగ్యులర్గా ప్రాక్టీస్ మేక్స్ ఏ పర్ఫెక్ట్ అని. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా తమ యొక్క కంటెంట్ని బేస్ చేసుకుని ప్రిపేర్ అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్జిటిని ఒకసారి మనం చూద్దాం. మనం ఎస్జిటిని మనం గమనించినప్పుడు సెకండరీ గ్రేడ్ టీచర్స్ ఇదంతా కూడా టెన్త్ క్లాస్ లోపు సిలబస్ని, అంటే ఒకటో తరగతి నుండి ఆరో తరగతి వరకు ఉన్నటువంటి పాఠ్యాంశాలు, ఆరో తరగతి నుండి ఎనిమిదో తరగతి వరకు కామన్గా ఉన్న పాఠ్యాంశాలు, అక్కడి నుంచి ఎనిమిది నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి కామన్గా ఉన్నటువంటి కంటిన్యూటీ కలిగి ఉన్నటువంటి పాఠ్యాంశాలు ప్రిపరేషన్కి ఒక ప్రత్యేకమైన ప్లానింగ్ను రూపొందించుకోవాలి. ఇప్పటికి మనం చాలా టెట్టలు రాసాం, మనం వాటి యొక్క అనుభవాన్ని కూడా మనం దీని యొక్క ప్రిపరేషన్లో ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఎస్జిటి పోస్టులు మా జిల్లాలో తక్కువ ఉన్నాయా ఎక్కువ ఉన్నాయా అనేటువంటి అభిప్రాయాన్ని పక్కన పెట్టి విద్యార్థికి కావాల్సినటువంటిది ఒక పోస్ట్ కాబట్టి దానికి తగిన విధంగా ఓల్డ్ ప్రాక్టీసు బిట్ పేపర్లని దగ్గర పెట్టుకోవటం, గతంలో ఏ ఏ లెసన్ నుండి ఏ రక ఏ ఏ రకమైనటువంటి ప్రాధాన్యత అంశాలు రావటం జరిగింది వాటిని గమనంలో పెట్టుకుంటూ ప్రిపేర్ అయినట్లయితే ఎస్జిటిని ఈజీగా క్రాక్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అలానే స్కూల్ అసిస్టెంట్ సిలబస్ వచ్చేటప్పటికి చాలామంది అభ్యర్థులు గందరగోళానికి గురవుతూ చాలామంది మాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, సార్ స్కూల్ అసిస్టెంట్కి ఇంటర్మీడియట్ సిలబస్ వరకు ఉంటుంది కదా అని. అయితే ఇంటర్మీడియట్ సిలబస్ నుండి మనం నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే ఏదైతే పదో తరగతి వరకు అంటే టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి పాఠ్యాంశాలు కంటిన్యూటీగా ఏవైతే ఇంటర్మీడియట్ సిలబస్ వరకు ఉన్నాయో వాటిల్ని ఒక్కసారి సీరియస్గా చూసుకొని వాటిని లెసన్స్ వారీ ప్రాక్టీస్ చేసుకుంటూ వాటిని డివిజనల్ టెస్టులు రాసుకుంటూ వాటిని ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకుంటూ ఎగ్జామ్ అయిన తర్వాత దాన్ని ఎలా ప్రిపేర్ అవ్వాలో ప్లాన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్కి కావాల్సినటువంటి ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం మనం గందరగోళం పడే ఉన్నటువంటి కాలాన్ని దుర్వినియోగం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పుడు ఇచ్చినటువంటి కాలాన్ని పెంచుద్దో తగ్గించు పెంచుద్దో ఉన్న ఉన్నటువంటి కాలాన్ని యాస్టీజ్గా ఉంచుద్దో తెలియదు, కానీ అయితే ఇప్పుడు ఉన్నటువంటి కాలాన్ని బేస్ చేసుకొని మనం ప్రిపేర్ అవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుందని రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధ్యాయ నిరుద్యోగులకు తెలియజేస్తూ ఉన్నాను.
ఓకే సిద్దికీ గారు, డీఎస్సీ దరఖాస్తు ప్రక్రియ మొత్తం ఆన్లైన్లో జరుగుతున్న నేపథ్యంలో దరఖాస్తు చేసుకోవడానికి అవసరమైన దశలేంటి? ఆశావాహులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
గత గవర్నమెంట్లో mega DSC అన్నారు. మెగా అంటే ఏదో పదహైదు వేలు ఇరవై వేలు ఉద్యోగాలు ఇస్తారని చెప్పేసి అందరూ భావిస్తే, ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఎన్నికల స్టంట్లో భాగంగా ఆరు వేల ఒక్క వంద పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు. అప్పుడు చాలామంది అభ్యర్థులు అప్లై చేశారు. ఆ అప్లికేషన్ ఇప్పటికి కూడా ఉంటుందా, తర్వాత కొత్తగా మళ్ళీ అప్లై చేసుకోవాలా అని చెప్పేసి చాలామంది సందిగ్ధంలో ఉన్నారు. కొత్తగా అప్లై చేసుకున్న అభ్యర్థులు చేసుకునే అభ్యర్థులందరూ కూడా వాళ్ళ యొక్క స్టడీ సర్టిఫికెట్లు, అదేవిధంగా ఇంటర్మీడియట్, డిగ్రీ, వాళ్ళ యొక్క బీఈడ్, డిఎడ్కి సంబంధించినటువంటి మార్క్స్ మెమోలు, తర్వాత క్యాస్ట్, ఈ కొన్ని మార్క్స్ మెమోలు కూడా వాళ్ళ దగ్గర ఇప్పటికే ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా తీసుకొని ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ ప్రక్రియ అయిపోయిన వెంటనే పేమెంట్లోకి వెళ్ళాల్సి వస్తుంది. ఇవంతా కూడా చాలా జాగ్రత్తగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కొన్ని పోటీ పరీక్షల్లో మనం చాలామంది నిరుద్యోగుల నుంచి నేను విన్నాను, లోకల్లో పెట్టుకోవాల్సిన డిస్టిక్ కాకుండా నాన్ లోకల్ డిస్టిక్స్ పొరపాటున పెట్టుకున్నామని చెప్పేసి కానిస్టేబుల్ విషయంలో చాలామంది కూడా నన్ను అప్రోచ్ అయ్యారు. అలాంటి పరిస్థితులు మీరు తెచ్చుకోకుండా, ఇబ్బంది పడకుండా చాలా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు మీరు తెలుసుకొని, తెలియకపోతే కొన్ని ఇన్స్టిట్యూట్లు, తర్వాత కొన్ని కోచింగ్ ఇన్స్టిట్యూట్ల దగ్గర నుంచి కావచ్చు, కొన్ని విషయాలు తెలుసుకొని చాలా జాగ్రత్తగా అప్లై చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే హడావిడి, ఎందుకంటే ఏడేళ్ల నుంచి ఎదురు చూస్తున్నటువంటి నోటిఫికేషన్ కాబట్టి అందరూ ఆతృతగా హ్యాపీగా వెళ్ళి హడావిడిలో అప్లై చేసే పరిస్థితి ఉంటుంది. ఇలాంటి పరిస్థితులు కాకుండా చాలా జాగ్రత్తగా మీ మార్క్స్ మెమోర్స్ కావచ్చు, స్టడీ సర్టిఫికెట్స్ కావచ్చు, ప్రతిదీ కూడా సిగ్నేచరు, మీ ఫొటోసు అన్నీ ప్రజెంట్ ఫొటోస్ అవన్నీ కూడా పెట్టి చాలా జాగ్రత్తగా అప్లై చేసుకోవాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. తర్వాత కొంతమంది అభ్యర్థులు ఏంటంటే స్టడీ సర్టిఫికెట్స్ లేవని చెప్పేసి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కానీ సెలవులు ఇంకా పాఠశాలలకు ఇంకా ఇవ్వలేదు కాబట్టి ఇరవై నాలుగో తేదీ లోపలే అందరూ కూడా వెళ్ళి ఒకరోజు మీ స్టడీ సర్టిఫికెట్స్ అన్నీ కూడా తెచ్చుకొని చాలా జాగ్రత్తగా అప్లై చేయాలని చెప్పేసి అభ్యర్థులందరికీ కూడా నేను సూచనిస్తున్నాను.
ఓకే సుధాకర్ గారు, దరఖాస్తులకు తుది గడువుతో పాటు పరీక్షల నిర్వహణ తేదీని కూడా ప్రభుత్వం ప్రకటించింది. ఈ కీలకమైన సమయంలో అభ్యర్థుల ప్రిపరేషన్ ప్రణాళికలు ఎలా ఉండాలి?
ఇప్పుడు వరకు చేసిన ప్రిపరేషన్ కంటే నోటిఫికేషన్ పడిన తర్వాత జరిగే ప్రిపరేషన్ చాలా విలువైనటువంటి ప్రిపరేషన్ అని చెప్తామమ్మా. అయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎస్జిటి అభ్యర్థులు కానీ లేకపోతే స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు కానీ ఎక్కువ శాతం ఇబ్బంది పడేటువంటి subject current affairs and G K. ఈ కరెంట్ అఫైర్స్ అండ్ జీకేని ఏ తేదీ నాటి నుంచి చదవాలి అనేటువంటి మీమాంసతో ఉంటారు. వాళ్ళందరికీ నేను చెప్పేటువంటి సూచన ఏంటంటే, ఏదైతే నోటిఫికేషన్ పడటానికి ముందున్నటువంటి, అంటే సిలబస్ ఎప్పుడైతే రిలీజ్ చేశారో సిలబస్కు ముందున్నటువంటి ఆరు నెలల కాలాన్ని, అదేవిధంగా సిలబస్ విడుదలైన దగ్గర నుంచి నోటిఫికేషన్ పడినటువంటి కాలం మధ్య కాలాన్ని కూడా కరెంట్ అఫైర్స్ ప్రిపరేషన్కి వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలానే డిఎస్సిలో స్టాక్ జీకే కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుందమ్మా. ఈ స్టాక్ జీకేని కూడా ప్రిపరేషన్లో విద్యార్థులు ఓల్డ్ పేపర్స్ యొక్క ప్యాటర్న్ ఫాలో అవుతూ ఉన్నటువంటి స్టాక్ జీకేని ప్రిపేర్ అయినట్లయితే వాళ్ళు ఎక్కువ మార్కులు సంపాదించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామంది విద్యార్థులు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ దగ్గరే టైము ఎక్కువ ఖర్చు అవుతుందని ఆశిస్తూ ఉంటారు. దాన్ని మీరు ప్రీ ప్లానింగ్గా ఎవ్రీడే టూ అవర్స్ పెట్టుకున్నట్లయితే దాన్ని ఈజీగా కవర్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఒక మాట అయితే వాస్తవం, ఇప్పుడు ఉన్నటువంటి సిలబస్ చాలా ఎక్కువగా ఉంది. చాలామంది విద్యార్థులు గవర్నమెంటు పాఠశాలల్లో కొంతమంది ప్రైవేట్ టీచర్లుగా వర్క్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా విద్యా వాలంటీర్లు కొంతమంది వర్క్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రైవేట్ టీచర్లుగా కొంతమంది వర్క్ చేస్తూ ఉన్నారు. ప్రైవేట్ అభ్యర్థులు కొంతమంది వర్క్ చేస్తున్నారు. వీళ్ళంతా కూడా ఇప్పుడు ఉన్నటువంటి కాలాన్ని ఎలా ప్లానింగ్ చేసుకోవాలి అనేటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు మన దగ్గర ఉన్నటువంటి సబ్జెక్ట్ని గతంలో మనం ప్రిపేర్ అయ్యి ఉంటాం, ఆ సబ్జెక్ట్ ఎక్కడికి పోయి ఉండదు. ఒక్కసారి దాన్ని రీకలెక్ట్ చేసుకుంటూనే కొత్తగా ప్రిపేర్ అవ్వాల్సినటువంటి సబ్జెక్టులకి మన ముందున్నటువంటి పరీక్ష తేదీ నాటికి ఏ విధంగా ప్రిపేర్ అయితే బాగుంటుందో ప్రీ ప్లాన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలా కంటెంట్ బేస్డ్ ప్రిపరేషనే ఎక్కువ మార్కులు సాధించి పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కంటెంట్ మీద ఎక్కువ పట్టు సంపాదిస్తే మెథడాలజీ కానీ, సైకాలజీ కానీ, అదేవిధంగా పిఐఈ కానీ ఎక్కువ మార్కులు సంపాదించేటువంటి అవకాశం ఉంటుంది. అదే కంటెంట్ బేస్డ్ ప్రిపరేషన్ లేకపోయినట్లయితే మనం దీని యొక్క స్ఫూర్తితో వచ్చేటువంటి సమరైజ్డ్ కాన్సెప్ట్తో వచ్చేటువంటి మెథడాలజీని కానీ సైకాలజీని కానీ మార్కులు కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కంటెంట్ను బేస్ చేసుకుంటూ మెథడాలజీ, సైకాలజీ ప్రిపరేషనే డిఎస్సి దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్తుంది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి కాదు. ఇక మిగతా ఉన్నటువంటి సబ్జెక్టులు మనం కంటెంట్ పరంగా మనం చూసుకున్నప్పుడు అసిస్టెంట్లు ప్రిపేర్ అవ్వాల్సినటువంటి విధానం ప్రీ ప్లానింగ్ ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఇంటర్మీడియట్ సిలబస్ ఉంది కాబట్టి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి సిలబస్లో ఉన్నటువంటి లెసన్స్ ఏవైతే ఉన్నాయో వాటి కొనసాగింపుగా ఇంటర్మీడియట్ సిలబస్లో ఉన్నటువంటి చదవాల్సి ఉంటుంది. అలా సెలెక్టివ్గా లెసన్స్ చదువుకుంటూ దానికి సపోర్టింగ్గా ఉండేటువంటి కంటెంట్ని ఉపయోగించుకుంటూ ముందుకు జర్నీ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది ప్రతి విద్యార్థి. అలానే ఎస్జిటి అభ్యర్థులు వచ్చేటప్పటికి ఎయిత్ క్లాస్ వరకు చదివితే సరిపోతుందా అనేటువంటి డౌట్ కొంత ఉంటుంది. అయితే ఎయిత్ క్లాస్తో పాటుగా ఎయిత్ క్లాస్ వరకు ఉన్నటువంటి పాఠ్యాంశాలు అంటే లెసన్స్ను కొనసాగింపుగా ఉన్నటువంటి నైన్త్ టెన్త్లో కూడా ప్రిపేర్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. దానికి కావాల్సినటువంటి ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. ప్రతిరోజు మీరు చదవాల్సినటువంటి సబ్జెక్టులు టైం సెట్ చేసుకోండి. అలానే రివిజన్ టైం సెట్ చేసుకోండి. అలానే ప్రాక్టీస్ టైం సెట్ చేసుకోండి. అంటే మీరు చదివేటువంటి కాన్సెప్ట్కి రివిజన్కి మధ్య ప్రాక్టీస్ టెస్టులు మీరు రాసినట్లయితే ఎక్కువ యూజ్ ఉంటున్నటువంటిదిగా చెప్పొచ్చు. ఎప్పుడైతే ఒక ఎగ్జామ్ రాసామో రాసిన తర్వాత ఆ సబ్జెక్టుకి సంబంధించినటువంటి పూర్తి వర్క్ అయిపోయిందని భావిస్తాడు సగటు విద్యార్థి. కానీ యాస్పిరెంట్ వచ్చేటప్పటికి అక్కడి నుంచే నిజమైన వర్క్ స్టార్ట్ అయిందనేటువంటి అభిప్రాయంతో ఉంటాడు. కాబట్టి ఒక ఎగ్జామ్ రాసిన తర్వాత మన యొక్క బలాలేంటి, బలహీనతలు ఏంటి, అంటే మన యొక్క కాన్సెప్ట్ యొక్క స్ట్రెంత్ ఏంటి, ఆ కాన్సెప్ట్ యొక్క వీక్నెస్ ఏంటి, దాన్ని ఎలా ప్రిపేర్ అవ్వాలి, లెసన్ టు లెసన్ ఎలా చదవాలి, చదివినటువంటి దాన్ని ఈరోజు గంట పడితే రేపు ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఎలా చదవాలి, ఎల్లుండి ఫార్టీ మినిట్స్లో ఎలా చదవాలి అనేటువంటి రివిజన్ ప్లానింగ్ అనేది ఖచ్చితంగా చేయాలి విద్యార్థి. అలా చేస్తేనే డిఎస్సిని సాధించేటువంటి అవకాశం ఉంటుంది. అయితే మనందరికీ తెలిసినటువంటిది ఈ యొక్క ఆంధ్ర డిఎస్సిని ఆంధ్ర సివిల్స్ అనేటువంటి పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే నువ్వు కంటెంట్లో చదివినటువంటి కాన్సెప్ట్ని ఎంతో అప్లికేషన్ ఓరియంటెడ్ బిట్ బ్యాంక్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆ బిట్ పేపర్ను చదవటానికి నువ్వు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తేనే ఆ బిట్ పేపర్కి నువ్వు సరితూగలిగినటువంటి ఎగ్ రైట్ ఆన్సర్లు పెట్టగలిగేటువంటి అవకాశం ఉంటుందని విద్యార్థి గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తూ ఉన్నానమ్మా.
సిద్దికి గారు, డీఎస్సీ నోటిఫికేషన్ నిరుద్యోగ యువతలో కొత్త ఆశలను రేకెత్తిస్తున్న ఆర్థిక ఇబ్బందులే కావచ్చు, శిక్షణా సౌకర్యాల కొరత వంటి సవాళ్ల విషయంలో ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం అవసరం?
రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు ఏడేళ్లుగా కోచింగ్ ఇన్స్టిట్యూట్లకు పరిమితమై ఇంటికి దూరమయ్యి వేలాది రూపాయలు బయట ప్రాంతాల్లో ఉంటూ స్టడీ హాళ్ళలో, హాస్టళ్లలో ఉంటూ చదువుకుంటూ రూముల్లో చాలా ఆర్థికంగా నష్టపోయారు మేడం. కోచింగ్ ఇన్స్టిట్యూట్లకు వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టారు. లక్షలాది రూపాయలు వాళ్ళ వసతి కోసం, స్టడీ హాల్స్ కోసం, బుక్స్ కోసం ఇప్పటికే ఖర్చు పెట్టారు. ఈ తరుణంలో కూటమి ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అగ్రవర్ణ పేదలందరికీ కూడా ఉచితంగా డీఎస్సీ కోచింగ్ను కూడా రిలీజ్ చేసింది మేడం. ఫ్రీ కోచింగ్ ఇప్పటికే దాదాపుగా ఒక ఫిఫ్టీన్ డేస్ పైన అయిపోతుంది. వాళ్ళు కోచింగ్ కూడా పొందుతున్నారు. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకైతే వాళ్లకు అకామిడేషన్ కల్పిస్తూ కోచింగ్ ఫ్రీగా ఇస్తూ మెటీరియల్ కూడా ఫ్రీగా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. మైనారిటీలకు సంబంధించి కూడా, బీసీలకు సంబంధించి కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అభ్యర్థులు ఎక్కడ కూడా వెనకడుగు వేయకూడదు. వీళ్ళ విషయంలో ఇప్పటికే నష్టపోయారు నిరుద్యోగులు, ఉచితంగా కోచింగ్తో పాటు వసతి కూడా కల్పించాలనేటువంటి మంచి సంకల్పంతో కూటమి ప్రభుత్వం నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఫ్రీగా కోచింగ్ ఇస్తున్నారు. దాంతోపాటు కొన్ని జిల్లాలలో, ఎక్కువగా రాయలసీమ ప్రాంతంలో ఫస్ట్ కొన్ని ఇన్స్టిట్యూట్లకే అవకాశం ఇచ్చారు. కానీ ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి తిరుపతి, అనంతపురము, చిత్తూరు ఇలాంటి అనేక ప్రాంతాలలో కూడా ఇన్స్టిట్యూట్ని పెంచినటువంటి పరిస్థితి మేడం. ఉత్తరాంధ్రలో, కోస్తా ప్రాంతంలో కూడా ప్రతి ఎక్కడైతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి నామ్స్ ఏదైతే ఉన్నాయో, ఎవరైతే కొన్ని ఏళ్ల తరబడి కోచింగ్ ఇస్తున్నారో అలాంటి ఇన్స్టిట్యూట్స్కి అందరికీ కూడా వాళ్ళకు ఫ్రీగా కోచింగ్ ఇచ్చే బాధ్యతలు అప్పచెప్పి అందరికీ, నిరుద్యోగులకు అందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కోచింగ్ అందుతుంది. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి నిరుద్యోగుల తరపున ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు తెలిపాల్సిన అవసరం ఉంది మేడం. ఎందుకంటే రాష్ట్రం ఆర్థికంగా చితికిపోయింది. అయినా కూడా ఇలాంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా కోచింగ్ ఇస్తుందంటే చాలా హ్యాపీగా అందరూ ఫీల్ అవుతున్నారని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
సుధాకర్ గారు, డీఎస్సీ పరీక్ష సిలబస్, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటాయి? వాటిని ఎలా అర్థం చేసుకోవాలి? ఈ విషయంలో తగిన మార్గదర్శనం ఎలా?
ఎస్జిటికి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థి తను చదివేటువంటి కరెంట్ అఫైర్స్తో పాటుగా కంటెంట్లో వచ్చేటువంటి న్యూ టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో సిలబస్ ప్రకారం దాన్ని ఆమూలాగ్రం చదివే ప్రయత్నం చేయాలి. ఇందులో ప్రతి లెసన్ తర్వాత ఎక్సర్సైజ్ అనేటువంటి కాన్సెప్ట్ ఉంటుంది. అదేవిధంగా ప్రతి లెసన్లో బాక్స్లో ఒక ఇంపార్టెంట్ కాన్సెప్ట్ని ఎక్స్ప్రెస్ చేయడం జరుగుతూ ఉంది. దాన్ని విద్యార్థులు సహజంగా చాలా తేలిగ్గా తీసుకునే అవకాశం ఉంటుంది. అందులో నుంచి కూడా బిట్స్ పడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ సందర్భంగా ఒక అంశాన్ని ప్రిపేర్ అయ్యే విద్యార్థుల దృష్టికి రా తీసుకురాదలుచుకున్నానమ్మా. విషయం ఏంటంటే, ఏ కాన్సెప్ట్ అయితే మీరు చదువుతున్నారో ఆ కాన్సెప్ట్ మీద అవగాహనతో కూడినటువంటి మెమరీ కాన్సెప్ట్ని మీరు మైండ్లో పెట్టుకోవాలి తప్ప వేరే విధమైనటువంటి ఒక లెసన్ చదివి ఆ లెసన్లో ఉన్నటువంటి ఎక్సర్సైజ్లు వదిలేసి బాక్సుల్లో ఎక్స్ప్రెస్ చేయబడేటువంటి కాన్సెప్ట్ను వదిలేస్తే అది సంపూర్ణమైనటువంటి ప్రిపరేషన్ కాదు. అటువంటి ప్రిపరేషన్ వలన మనకు ఉద్యోగం తీసుకొచ్చి పెట్టే అవకాశం లేదు. కాబట్టి అటువంటి అంశాలను కూడా విద్యార్థి గట్టిగా ప్రిపేర్ అయినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు డిఎస్సిని సాధిస్తారు అంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కాంపిటీషన్ అనేది ఎప్పుడూ ఉంటుంది. కాంపిటీషన్ లేనటువంటి ఎగ్జామ్ మనకి ఎక్కడా కనిపించదు. అటువంటి కాంపిటీషన్ ఎదుర్కోవాలంటే మనం ప్రిపేర్ అయ్యే విధానాన్నే మార్చుకోవాలి. అటువంటి మార్చుకునేటువంటి మెయిన్ గైడెన్స్ ఏంటంటే మీరు చదివేటువంటి విధానాన్ని మార్చుకోవాలి. మా చదివేటువంటి విధానాన్ని మార్చుకున్న తర్వాత ప్రాక్టీస్ చేసేటువంటి విధానాన్ని అబ్జర్వ్ చేయాలి. అదేవిధంగా ప్రాక్టీస్ చేసిన తర్వాత ఎక్కడ తప్పులు చేస్తున్నామో లైన్ టు లైన్ అబ్జర్వ్ చేసుకుంటూ ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఇటువంటి ప్రధాన ప్రక్రియలతో కూడినటువంటి డిఎస్సిని మనం ప్రిపేర్ అయితే ఈజీగా ఉద్యోగాన్ని సాధించవచ్చు. మనం గ్రూప్స్కి యొక్క సిలబస్ను మనం పరిగణలోకి తీసుకొని డిఎస్సి యొక్క సిలబస్ను పరిగణలోకి తీసుకుంటే టెక్స్ట్ బుక్ దాటి వెళ్ళనటువంటి యొక్క సిలబస్లో ఉద్యోగం సాధించటం అంత పెద్ద విషయం కాదని రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధ్యాయ నిరుద్యోగులకు తెలియజేస్తూ ఉన్నా. ఈ యొక్క టీచర్ ఉద్యోగాన్ని మనమే కాదు, ఇప్పుడు చాలామంది లక్షలాది మంది విద్యార్థులు ఈ యొక్క ఉద్యోగాలను సాధించి తమ యొక్క పవిత్రమైనటువంటి వృత్తిని చేస్తూ ఉన్నారు. కాబట్టి దానిలో కూడా గమనంలో పెట్టుకొని విద్యార్థులు ప్రిపేర్ అయ్యేటువంటి విధానంలో సమూలమైనటువంటి మార్పులను చేసుకుంటూ ఉన్నటువంటి కాలానికి తగిన విధమైనటువంటి ప్రిపరేషన్ రూపొందించుకుంటే బాగుంటుంది. అయితే ఈ యొక్క ప్రభుత్వం కూడా ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంటుంది. యాక్చువల్గా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో వెనకబడినటువంటి ప్రాంతాలు చాలా ఉన్నాయి. అలానే ఆర్థికంగా వెనకబడినటువంటి ఈ యొక్క డిఎస్సి అభ్యర్థుల యొక్క మధ్యతరగతి జీవన విధానాన్ని కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వారు ఒక పక్క నోటిఫికేషన్ వస్తేనే వారు చేస్తూ ఉన్నటువంటి ఒక ప్రైవేటు ఉద్యోగాన్ని వదిలి ప్రిపేర్ అవ్వడానికి అవకాశాలు ఏర్పాటు అవుతాయి. ఈ ఏడు సంవత్సరాలు బట్టి వాళ్ళు ఊగిసలాట దూరంలో ఉన్నారు. వాళ్ళ వైపు కూడా ఒకసారి ఆలోచించి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందేమో అనేది ఒక నా యొక్క ఆలోచనగా తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు మ్యాథమెటిక్స్ అభ్యర్థి వచ్చేటప్పటికి వాళ్ళకి ఎక్కువ మార్కులు సిలబస్ ఉండేటువంటి మ్యాథ్స్ కంటెంట్ టెన్త్ లోపు ఎక్కువ మార్కులు వస్తాయా, ఇంటర్మీడియట్ లోపు ఎక్కువ మార్కులు వస్తాయా? అయితే నేను చెప్పేటువంటి కాన్సెప్ట్ ఏంటంటే టెన్త్ లోపు ఉన్నటువంటి కంటెంట్ బేస్డ్గానే ఇంటర్మీడియట్ సిలబస్ని ప్రిపేర్ అవ్వాలి. ఆ ప్రిపరేషన్ కావాల్సినటువంటి టోటల్ కాన్సెప్ట్ని ప్రాక్టీస్ ద్వారా టైం సేవ్ చేసుకునే విధానాన్ని అలవాటు చేసుకోవాలి. అదే మీకు ఖచ్చితంగా ఉద్యోగాన్ని తీసుకొచ్చి పెడుతుంది అని చెప్పడం అతిశయోక్తి లేదు. ఈ ప్రధానంగా మ్యాథ్స్ అభ్యర్థులు టైం సరిపోవట్లేదు, ఎక్కువ ల్యాగ్గా ఉంటుంది క్వశ్చన్ పేపర్, దాన్ని ఎలా రీచ్ అవ్వాలనేటువంటి అభిప్రాయాలు ఉంటాయి. అటువంటి మ్యాథ్స్ అభ్యర్థులు మాత్రం మొట్టమొదటి నుంచే ప్రాక్టీస్ విధానాన్ని నమ్ముకోవాలి. అటువంటి ప్రాక్టీస్ ద్వారా మీరు ఒక ఎగ్జామ్ రాయటానికి ఎంత టైం పడుతుంది, వంద బిట్లు రాయటానికి ఎంత టైం పడుతుంది, వన్ ఫిఫ్టీ బిట్స్ ప్రాక్టీస్ చేయడానికి ఎంత టైం పడుతుంది, వన్ సిక్స్టీ బిట్స్ ప్రాక్టీస్ చేయడానికి ఎంత టైం పడుతుంది అనేటువంటి ఈ యొక్క గైడెన్స్ని మైండ్లో పెట్టుకొని ప్రతి ఎగ్జామ్కి ఎగ్జామ్కి మీ యొక్క రాసేటువంటి ఎగ్జామ్ విధానం విత్ ఇన్ the టైంలోనే రాసుకుంటూ ఆ యొక్క ప్రాక్టీస్ను సక్సెస్ఫుల్గా ముందుకు మీరు జర్నీ చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మనం విజయం సాధించేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే
ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే అంశం ఏంటంటే అమ్మ, ప్రతి విద్యార్థికి ఉండేటువంటి కాలం ఇరవై నాలుగు గంటలే. అదేవిధంగా ప్రతి విద్యార్థి ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాసేటువంటి కాలం ఒకే విధంగానే ఉంటుంది. కాబట్టి దాన్ని చూడాల్సినటువంటి దృష్టి స్ట్రెంత్తో చూడాలి తప్ప మరి ఏ ఇతరమైనటువంటి మన కార్యక్రమాలు చేసుకుంటూ ప్రిపేర్ అవుదామంటే ఇప్పుడు ఉన్నటువంటి సమయంలో డీఎస్సీ సాధించడం అసాధ్యమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి పేద మధ్యతరగతి ప్రజల విద్యను అభ్యసించే బీఈడి మరియు డిఎడ్ అభ్యర్థులు ఇక నుంచి కాన్సన్ట్రేషన్ ప్రిపరేషన్ మీద పెట్టండి, ప్రాక్టీస్ మీద పెట్టండి, ఈజీగా ఉద్యోగాన్ని సాధించే అవకాశం ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాను.
సిద్దికీ గారు, అర్హతలు, పోస్టులు, దరఖాస్తుల ప్రక్రియలకు సంబంధించి సందేహాల నివృత్తికి ఎలాంటి ఏర్పాట్లు ఉండాలి? ఆ విషయంలో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంది?
ఇలాంటి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా తగిన ఏర్పాట్లు చేయాలి. ఎందుకంటే గతంలో ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత అమౌంట్ సబ్మిట్ చేస్తే ఫెయిల్ అని వచ్చేస్తుంది, బట్ అమౌంట్ కట్ అయ్యే పరిస్థితి. అదేవిధంగా అప్లై చేసిన తర్వాత లాస్ట్ మూమెంట్లో అమౌంట్ కట్ అయ్యి లాస్ట్లో సక్సెస్ అని రావాల్సిన సందర్భంలో ఫెయిల్యూర్ అవుతున్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లు గతంలో చాలా చూసాం. కాబట్టి వీటన్నిటిని కూడా ఒక డెస్క్లు ఏర్పాటు చేసి కాల్ సెంటర్స్ ఎక్కువ పెట్టి అభ్యర్థుల వైపు నుంచి కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తెలుసుకొని వాటిని అప్పటికప్పుడు పరిష్కరించేటట్టు. ఎందుకంటే డీఎస్సీ అనేది లక్షల మంది అప్లై చేసేటువంటి ఉద్యోగం. గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఎక్కువ మంది ఉంటారు. వాళ్లకు అనేక రకాలుగా టెక్నికల్కి సంబంధించినటువంటి సమస్యలు చాలా ఉంటాయి. ఈ మధ్య మొబైల్స్ రావడం వల్ల చాలామంది మొబైల్స్లోనే అప్లై చేసేటువంటి పరిస్థితి. కాబట్టి వీటన్నిటిని కూడా అధిగమించి ఆన్లైన్లో అప్లికేషన్ తీసుకునేటట్లు, ఒకవేళ ఏదైనా సమస్యలు వస్తే ఎక్కువ సంఖ్యలో కమ్యూనికేషన్కి సంబంధించి హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేసి అవన్నీ కాల్ సెంటర్లలో తీసుకొని ఆ సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరించేటట్టు రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. ఇప్పటికైతే నా ప్రక్రియ స్టార్ట్ అయిపోయి టూ డేస్ పైన అయిపోయింది, ఎక్కడ కూడా అలాంటి కంప్లైంట్స్ రావట్లేదు.
భవిష్యత్తులో కూడా ఇంకా టైం ఉంది కాబట్టి అప్లై చేసుకోవడానికి ఎక్కువ సంఖ్యలో కాల్ సెంటర్స్ ఏర్పాటు చేస్తే గతంలో జరిగినటువంటి తప్పిదాలు ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఇప్పుడున్నటువంటి అధికారులు వాటన్నిటిని బేరీజ్ చేసుకొని వాటినన్నింటినీ అధిగమించాలని చెప్పేసి అభ్యర్థుల తరపున కూడా నేను రాష్ట్ర ప్రభుత్వానికి ఈటీవీ ద్వారా నేను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా కొన్ని ప్రాంతాలలో నెట్వర్క్ సమస్యలు ఉంటాయి, కొన్ని ప్రాంతాలలో కనీసము అప్లై చేసుకునే చేసుకునేటువంటి వెసులుబాటు కూడా లేదు. సో అభ్యర్థులు కూడా మీరు చాలా జాగ్రత్తగా నెట్ ఎక్కువగా ఉండే ప్లేస్లలో, వైఫై ఉన్నటువంటి సదుపాయాలు ఉన్నటువంటి ప్లేస్లలోకి వెళ్ళి అప్లై చేయండి. ఒకటికి రెండు సార్లు మీరు తెలుసుకొని అప్లై చేయాలని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి డీఎస్సీ అభ్యర్థులందరూ కూడా నేను సూచిస్తున్నాను.
ఓకే సుధాకర్ గారు, డిఎస్సిలో విజయం సాధించడానికి టైం మేనేజ్మెంట్, స్ట్రెస్ మేనేజ్మెంట్ ఎందుకు కీలకం? ఈ రెండింటినీ సమర్థవంతంగా నిర్వహించడానికి ఏమైనా చిట్కాలు ఉన్నాయా?
డీఎస్సీ ప్రతి విద్యార్థి ముందు ఉన్నటువంటి ప్రధానమైన లక్ష్యం టైం మేనేజ్మెంట్. ఎప్పుడైతే టైం మేనేజ్మెంట్ అనేటువంటి కాన్సెప్ట్కి కాన్ వేకి మనం వెళ్తామో అప్పుడే స్ట్రెస్ అనేటువంటిది, కంటెంట్ స్ట్రెస్ స్ట్రెస్ అనేటువంటిది ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ విద్యార్థులు గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, ఏదైతే మనం సబ్జెక్ట్ చదువుతున్నామో ఆ సబ్జెక్ట్లో నుంచే హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్లో బిట్ పేపర్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దాన్ని దాటి వెళ్ళే అవకాశం ఉండదు. కాబట్టి అక్కడ ఆ విద్యార్థి ఆ కాన్ఫిడెంట్తో స్ట్రెస్ని పక్కన పెట్టేటువంటి అవకాశం ఉండొచ్చు. దీని తర్వాత అటువంటి స్ట్రెస్తో ఏమవుతుందంటే విద్యార్థి ఎగ్జామ్ రాసేటప్పుడు ఒక బిట్కి రాంగ్ ఆన్సర్ ఇచ్చి తర్వాత అవే బిట్లని కంటిన్యూగా చేసినట్లయితే ఎక్కువ నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థి ఎప్పుడైతే నేను చదివినటువంటి లెసన్లో నుంచే బిట్స్ పడతాయి అనేటువంటి కాన్ఫిడెంట్ ఏదైతే ఉంటుందో అది ఇక్కడ కీలకమైనటువంటి రోల్ ప్లే చేస్తూ ఉంటుంది విద్యార్థి యొక్క ఎగ్జామ్ మోడ్లో. ఇక సెకండ్ వన్ వచ్చేటప్పటికి ఇక టైం మేనేజ్మెంట్. ఈ టైం మేనేజ్మెంట్ వచ్చేటప్పటికి విద్యార్థి ముందు ఉన్నటువంటి ఎనభై మార్కులకి నూట అరవై బిట్ పేపర్ను మనం గమనించినట్లయితే ఇక్కడ ఈచ్ బిట్కి హాఫ్ మార్క్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ బిట్ దగ్గర ఎంత టైం స్పెండ్ చేయాలి, ఏ బిట్ దగ్గర ఎంత టైం స్పెండ్ చేయకూడదు, ఏ బిట్ దగ్గర మనం చివరిన మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది, ఏ బిట్స్ దగ్గర మనం ప్రాథమిక దశలోనే ఆన్సర్లు చేసుకుంటూ వెళ్ళాలి అనేటువంటి బిట్ పేపర్ని క్లాసిఫికేషన్ చేయాలి. ఈజీగా ఉండేటువంటి బిట్స్ అన్నీ ఒక స్టేజ్లోను, ఆలోచించి పెట్టగలిగేటువంటి బిట్లన్నీ ఒక స్టేజ్లోను, అదేవిధంగా మనకున్నటువంటి సమరైజ్డ్ కాన్సెప్ట్ ఆధారంగా పెట్టగలిగేటువంటి అప్లికేషన్ ఓరియంటెడ్ బిట్స్ని థర్డ్ స్టేజ్లోకి తీర్చుకోవాలి. ఈ విధంగా ప్రతి క్వశ్చన్ పేపర్ని ఈ విధమైనటువంటి మూడు అంశాల రీత్యా క్లాసిఫికేషన్ ఇచ్చుకుంటూ రెగ్యులర్ ప్రాక్టీస్ మెథడ్లో ఉంటే ఖచ్చితంగా మెయిన్ ఎగ్జామినేషన్లో ఇటువంటి విధానం ద్వారా ఎక్కువగా విద్యార్థి విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పచ్చు. స్ట్రెస్ ఫీల్ అయ్యి టైం మేనేజ్మెంట్ని లేకుండా చేసుకోవటం, టైం మేనేజ్మెంట్ అవకాశం ఉన్నా కానీ స్ట్రెస్ కాన్సెప్ట్తో క్వశ్చన్ పేపర్కి సరైన ఆన్సర్ లేకుండా చేయటం, ఈ రెండు ఫెయిల్యూర్కి ప్రధానమైనటువంటి కారణాలు. కాబట్టి ప్రాక్టీస్ మెథడ్లోనే ఈ రెండింటినీ కూడా కవర్ చేసుకున్నట్లయితే విద్యార్థి డిఎస్సిని సాధిస్తాడంటే ఎటువంటి అతిశయోక్తి లేదమ్మా.
రైట్ అండి, ధన్యవాదాలండి సుధాకర్ గారు, సిద్దికి గారు. ఇది ఇవాల్టి ప్రతిధ్వని.